దాదాపు రెండు నెలల నుంచి భారత్కి ఆసియా కప్ ఇవ్వకుండా తిరుగుతున్న ట్రోఫీ దొంగ Asia Cup council president Mohsin Naqvi బీసీసీఐని ఎదుర్కొనే ధైర్యం లేక
Taste Daily. Taste the Daily.
ఏకంగా ఐసీసీ మీటింగ్కే డుమ్మా కొట్టేశాడు. ఈ నెల నాలుగవ తేదీ నుంచి దుబాయ్లో ICC Executive Board meeting జరుగుతోంది. ఈ మీటింగ్కి అటెండ్ అయిన బీసీసీఐ రిప్రజెంటేటివ్స్ Mohsin నఖ్వీపై చాలా సీరియస్ ఆరోపణలు చేశారు. ఆసియా కప్ ఇవ్వకుండా కావాలని తప్పించుకు తిరుగుతున్నాడని, వెంటనే ట్రోఫీ భారత్కి అప్పగించాలంటూ డిమాండ్ చేశారు. దీంతో ఈ మీటింగ్కి అటెండ్ అయితే ఖచ్చితంగా బీసీసీఐని డైరెక్ట్గా ఫేస్ చేయాల్సి వస్తుంది. అదే జరిగితే అదే జరిగితే ఐసీసీఐ ముందు తన తప్పు బయటపడుతుందనే భయంతో ఏకంగా మీటింగ్కే రాకుండా తప్పించుకోవాలని డిసైడ్ అయ్యాడు నఖ్వీ. పాకిస్తాన్ మినిస్టర్గా కూడా ఉన్న నఖ్వీ తమ దేశంలో రాజకీయ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, వాటి వల్లే సమావేశానికి హాజరు కాలేకపోతున్నానని ఐసీసీకి మెయిల్ పంపాడట. దీంతో ఈ నెల ఏడవ తేదీన ఐసీసీ సమావేశానికి నఖ్వీ స్థానంలో P C B chief operating officer Sumair Syed హాజరు కాబోతున్నాడని, అయితే నఖ్వీ వీడియో కాల్ ద్వారా అటెండ్ అయ్యే ఛాన్సులు ఉన్నాయని అంటున్నారు. ఇక ఈ విషయం తెలిసినప్పటి నుంచి ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ నఖ్వీని ఓ ఆట ఆడుకుంటున్నారు. సిగ్గు లేకుండా మా ట్రోఫీ దగ్గర పెట్టుకోవడమే కాకుండా కనీసం బీసీసీఐని ఎదుర్కొనే ధైర్యం కూడా లేని పిరికోడివి, కనీసం బీసీసీఐని ఎదుర్కొనే ధైర్యం కూడా లేని పిరికోడు నఖ్వీ అని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ మీటింగ్లో బీసీసీఐ తన వాదనలు బలంగా వినిపిస్తుండటంతో త్వరలో ఐసీసీ భారత్కి ఫేవర్గా డెసిషన్ తీసుకునే ఛాన్స్ ఉంది. అదే జరిగితే ఈ మీటింగ్ ముగిసేటప్పటికే భారత్కి ట్రోఫీ రావడంపై పక్కా క్లారిటీ వచ్చేస్తుంది.
Taste Daily. Taste the Daily.